Welcome to studiontelugu. Ambedkar Konaseema జిల్లాలో అమలాపురం పార్లమెంటరీ స్థాయి మహానాడుకు ముఖ్య అతిథిగా హాజరైన కోనసీమ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, అమలాపురం ఎమ్మెల్యే ఆనందరావు, ప్రభుత్వ విప్ ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, మండపేట శాసనసభ్యులు వేగుళ్ల జోగేశ్వరరావు, జిల్లా tdp నాయకులు, కార్యకర్తలు. ఈ మహానాడులో జిల్లాకు సంబంధించిన పలు తీర్మానాలను కోనసీమ జిల్లా అధ్యక్షురాలు రెడ్డి అనంతకుమారి ఆధ్వర్యంలో పొలిట్ బ్యూరో సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం సమక్షంలో ప్రవేశపెట్టారు.
కోనసీమ జిల్లాను అభివృద్ధి చేసేందుకు ప్రత్యేక ప్యాకేజీ అవసరమని ఎమ్మెల్యేలు మంత్రి అచ్చెన్నాయుడిని కోరగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి కోనసీమ జిల్లా అభివృద్ధికి సహకారాన్ని అందిస్తానని మంత్రి అచ్చెన్నాయుడు హామీ ఇచ్చారు. వైసీపీ అధినేత జగన్ అసత్య ఆరోపణలు చేస్తూ ప్రభుత్వంపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు అని, కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేస్తున్న విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని మహానాడులో మంత్రి అచ్చెన్నాయుడు కార్యకర్తలకు పిలుపునిచ్చారు. జగన్ అక్రమ డబ్బు సంపాదన కోసం వ్యవస్థలను నిర్వీర్యం చేసే రాష్ట్రాన్ని పాడు చేస్తే ఎన్డీఏ ప్రభుత్వం ప్రధాని మంత్రి మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ఇప్పుడిప్పుడే రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకువస్తున్నామని మంత్రి పేర్కొన్నారు. పదకొండు నెలలలో పాలనలో ప్రజలకు మంచి పాలన అందిస్తూ రాబోయే రోజుల్లో అన్ని హామీలు నెరవేరుస్తామని, జగన్ అసత్య ఆరోపణలను ప్రజలు నమ్మొద్దని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు.
ఆర్థికంగా చూసుకొని కార్యక్రమాలన్నీ చేస్తాం. ఇప్పుడే చాలా మంది మాట్లాడారు, కార్యకర్తలకి చాలా ఆలోచనలు ఉన్నాయి. కార్యకర్తల అధికారం వస్తే మేము చాలా వరకు చేయొచ్చు, సంవత్సరం అయింది ఏమి చేయలేకపోతున్నాం. మనకి విఘ్నత ఉంది, మన పార్టీ క్రమశిక్షణ గల పార్టీ, మన పార్టీ ప్రజల గురించి పుట్టిన పార్టీ. గత ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందులు పెట్టారు, ఈ రాష్ట్రాన్ని నాశనం చేశారు. అదే విధానంతో మనం చేస్తే ఈ రాష్ట్రం ఎక్కడికి వెళ్తుంది? వాడు కేసు పెట్టాడు కదని మనం కేసు పెడితే, వాడు రోడ్డు మీద కొట్టాడని మనం కొడితే, వాడు చంద్రబాబు నాయుడు గారిని నన్ను జైల్లో పెట్టారని మనము ఆ విధంగా జైల్లో పెట్టుకొని వెళ్తే ఆంధ్ర రాష్ట్రం ఇప్పటికే పలసలైపోయింది. ఎవడొచ్చి ఒక్క పైసా పెట్టుబడి పెట్టాలంటే ఈరోజు బాధపడుతున్నారు. అటువంటి రాష్ట్రానికి ఒక సంవత్సరంలో ఏం జగన్మోహన్ రెడ్డి ఈరోజు మాట్లాడతాడు, సంవత్సరం అయింది పెట్టుబడులు రాలేదట. రా, ఎక్కడికి వస్తావో, పదకొండు మాసాల్లో ఏడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చాం. అంకెలతో సహా చెప్తాను, ఏ ఊర్లో వచ్చిందో చెప్తాను, ఎప్పుడు పునాది వేస్తారో చెప్తాను, ఎప్పుడు ప్రారంభిస్తారో చెప్తాను, ఏ ప్రాజెక్ట్ లో ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయో చెప్తాను. ధైర్యం ఉంటే రా, నీ పుట్టికే అబద్ధం. నువ్వెప్పుడు మాట్లాడినా అబద్ధాలు మాట్లాడితే ప్రజలు నమ్ముతారు అనుకుంటే అది నీ అవివేకం అని చెప్పి తెలియజేస్తున్నా. ఒక్క పైసా పెట్టుబడి రాలేదట.
ఆరు వేల ఎనిమిది వందల కోట్లు విశాఖపట్నంలో. ఈరోజు టాటా వచ్చినా, గూగుల్ వచ్చినా, కేంద్ర ప్రభుత్వంతో గ్రీన్ ఎనర్జీ వచ్చినా, పాయకరావుపేటలో లక్ష కోట్లతో మిట్టల్ స్టీల్ ప్లాంట్ వచ్చినా, ఈరోజు ప్రకాశం జిల్లాలో ఐఓసి పెట్రోలియం యూనియన్ వచ్చినా, ఎక్కడ ఆంధ్ర కాదా? నువ్వు బెంగళూరులో ఉండి వారానికి ఒక రోజు వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా, రైతుల గురించి మాట్లాడుతున్నాడు. సిగ్గుందా నీకు? మాట్లాడే అర్హత ఉందా రైతుల గురించి? ఐదు సంవత్సరాలు రైతులకి నువ్వు నట్టేట్లు ముంచావు. ఏమండి, మీరు రైతులే కదా, మీ ధాన్యం ఎప్పుడైనా కొన్నారా? కొంటే డబ్బులు ఇచ్చారా? మేము అధికారంలోకి వచ్చేసరికి పదహారు వందల కోట్లు మీ ధాన్యం కొంటే డబ్బులు ఇవ్వకపోతే ఇచ్చాం. గత ఖరీఫ్, ఈ రబీ ఈ రాష్ట్రంలో రైతుకి ధాన్యం కొంటే వెంటనే కొని ఇరవై నాలుగు గంటల్లో డబ్బు వేసామా లేదా? పెట్టుబడి ఒక పైసా రాలేదట. ఎలక్షన్ హామీలు ఒక్కటి నెరవేర్చలేదట. అప్పులు మనమే చేసేస్తున్నామట. కరెంటు బిల్లు మనమే పెంచేసామట. ఇన్ని అబద్ధాలు మాట్లాడుతుంటే, అదే పదే పదే మాట్లాడితే మనం సైలెంట్ గా ఉంటే ప్రజలు నమ్మే పరిస్థితి వస్తుంది. ఎప్పటికప్పుడు మనం తిప్పుకొట్టాలి, కాల ఎగరేసుకొని మనం ముందుకెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అమలాపురం జిల్లా మీరు అనేటట్టుగా ఒకప్పుడు బాగా వ్యవసాయంతో ఉండి కలకల్లాడినటువంటి జిల్లా, పరిస్థితులు మారాయి. ఇప్పుడు దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి తప్పనిసరిగా నా వంతు సహకారం చేస్తానని మా సోదరులు చెప్పినట్టుగా రేపు బళ్ళు తెరిచే సమయానికి డిఎస్సి కంప్లీట్ చేసి, టీచర్లకు ట్రాన్స్ఫర్ చేసి, కొత్త టీచర్ పోస్టులు వేసి, తల్లికి వందనం కింద పదిహేను వేలు వేసి అప్పుడే తాళాలు తీస్తాం. ఇది ఒక చరిత్ర అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు చాలా ఆనందంగా ఉంది. అన్ని విషయాలు మీతో మాట్లాడాం. ఎప్పటికప్పుడు వస్తాను. రేపు భవిష్యత్తులో ఇంకా క్లోజ్గా మీ విషయాలు, మీ కష్టాలు తెలుసుకోవడానికి నియోజకవర్గాల వారీగా కూడా మీటింగులు పెడతానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన
మరి నేషనల్ హైవే ఆనుకుని ఈ రావులపాలెం కొత్తపేట ఏరియాలో తీసుకొస్తే ఇది టూరిజం జిల్లా అభివృద్ధి చెందడానికి వెస్ట్ గోదావరికి కూడా అందుబాటులో ఉంటుంది కాబట్టి అది కూడా పరిశీలన చేయాలని మరి అచ్చెన్నాయుడు గారిని కోరుతూ, మేమందరూ ఒకటే రెండు వేల ఇరవై నాలుగులో అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర పార్టీ అధ్యక్షులుగా, చంద్రబాబు నాయుడు గారు జాతీయ పార్టీ అధ్యక్షులుగా, మరి కూటమి నాయకత్వంలో మనందరము కష్టపడి తెలుగుదేశం పార్టీని మళ్ళా తెచ్చుకుని ఈ రాష్ట్రాన్ని కాపాడేది కాపాడగలిగేది, అభివృద్ధి చేయగలిగేది, మన కీర్తిని పెంచగలిగేది, ప్రపంచవ్యాప్తంగా మళ్ళా అమరావతి రాజధాని గుర్తింపు ఇవ్వగలిగేది నారా చంద్రబాబు గారు ఒక్కరు మాత్రమేనని మనందరము కూడా అధికారంలో రావడానికి కారణమయ్యాము.
మనం అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు దాటాం, సంవత్సరం పూర్తి అవుతూ ఉంది. కార్యకర్తల్లో మరి ఇంకా మనం చేయవలసిన పనులు, కార్యకర్తలు చేయవలసిన పనులు చాలా ఉండిపోయినాయి. దానిపైన మన అధినాయకత్వం స్పందించి కార్యకర్తలను అన్ని రకాలుగా ఆదుకోవాలని, ఈ ఈ ప్రభుత్వం అధికారంలో రావడానికి అహర్నిశలు కష్టపడినటువంటి కార్యకర్తలకు పెద్దపీట వేయాలని చెప్పి మనసారా కోరుకుంటూ అందరికీ నమస్కారం.
మహానాడు కార్యక్రమం ఇంత ఘనంగా ఏర్పాటు చేసుకుని దీనికి అధ్యక్షత వహించిన మరి అనంతకుమారి రెడ్డి అనంతకుమారి సుబ్రహ్మణ్యం గారికి, మన ఇన్ఛార్జ్ మంత్రి అనునిత్యం ప్రజలతో ఉండే పెద్దలు అచ్చెన్నాయుడు గారికి, వేదిక పైన ఉన్న అతిరథ మహారథులందరికీ, వేదిక ముందున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. మరి మే నెల ప్రతి మేలో కూడా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వచ్చిందంటే మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా జెండా ఎత్తుకుని ఎక్కడ మహానాడు పెట్టినా అద్భుతంగా విజయవంతం చేసే పార్టీ మన పార్టీ తెలుగుదేశం పార్టీ. దాంట్లో మరి ఈ సంవత్సరం కడప జిల్లాలో పెట్టడం జరిగింది. పెద్ద ఎత్తున మనందరం కూడా దాన్ని విజయవంతం చేయాలి. పది నియోజకవర్గంలో కూడా మనం మహానాడు పెట్టుకున్నాం. ఈ రోజు జిల్లా మహానాడు పెట్టుకుని మరి సంస్థాగత ఎన్నికలన్నీ కూడా పూర్తి చేసుకుని మన పార్టీని మరింత పటిష్టం చేయడానికి కమిటీలన్నీ పూర్తి చేసుకోవడం. ఆ రోజు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా మరి ప్రతి రెండు సంవత్సరాలకి మన పార్టీ అధ్యక్షులు ఎన్నుకోవడం, అదేవిధంగా దేశంలో ఏ పార్టీకి లేనటువంటి సభ్యత్వం, కోటి సభ్యత్వాలు మన లోకేష్ ద్వారా పూర్తి చేసుకుని ఒక ప్రతిష్ట ప్రతిష్టమైన పార్టీగా మన దేశంలోనే మన ప్రాంతీయ పార్టీలో తెలుగుదేశం పార్టీ స్ట్రాంగ్ గా ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని నూట నలభై నాలుగు సీట్లతో తగ్గించారు. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇరవై నాలుగు గంటలు కూడా కష్టపడి మరి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే హామీలు ఇచ్చో హామీలన్నీ పూర్తి చేయడానికి అందించి కృషి చేస్తారు. కాకపోతే మన జిల్లా ఉమ్మడి జిల్లా ఉండగా కాకినాడ, రాజమండ్రి, అమలాపురం అంటే మన ఉమ్మడి జిల్లాలో గౌరవంగా ఉండేది. ఈ జిల్లాలో విడిపోయిన తర్వాత మరి అంబేద్కర్ కోనసీమ జిల్లా పూర్తిగా వ్యవసాయ ఆధారిత ప్రాంతం అయింది కాబట్టి పూర్తిగా ఇక్కడ అగ్రికల్చర్, ఆక్వాకల్చర్ ఉంది కాబట్టి ఆధునీకరణగా మా ఏడు నియోజకవర్గాలు అభివృద్ధి చేయడానికి మోడరేషన్ ద్వారా సుమారు ఒక ఏడు ఎనిమిది వందల కోట్లు ఇస్తే గానీ గత ఐదు సంవత్సరాలు కనీసం రైతుకి ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. పెద్దలు స్వాంపులు కానీ, ట్రైన్లు కానీ, ఇరిగేషన్ కానీ బ్లడ్ బ్యాంక్స్ కానీ అన్ని కూడా శిథిలావస్థకు వచ్చినాయి కాబట్టి మోడర్నైజేషన్ ద్వారా ఈ జిల్లాని ఆదుకోవాలి. అదేవిధంగా ఈ జిల్లాలో మరి విద్యా సంస్థలు కానీ ఇండస్ట్రీస్ కానీ కూడా రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పక్కన ఉన్న జిల్లాలు చూస్తే పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడింది కాబట్టి ఇండస్ట్రీస్ రావాలి. ఇక్కడ ఉన్న పిల్లలకు ఉద్యోగ అవకాశాలు రావాలి. కాబట్టి మీ ద్వారా ఈ జిల్లా అభివృద్ధికి తీర్మానం మీ ద్వారా మరి ప్రవేశపెట్టాలని చెప్పి తెలియజేస్తుంటూ ఇంత చక్కని కార్యక్రమంలో మా అక్కడ మాట్లాడే అవకాశం ఇచ్చిన మరి పెద్దలందరికీ కూడా పేరు పేరు హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మన జిల్లా అభివృద్ధి మీద స్పష్టమైన అవగాహనతో మన జిల్లా అభివృద్ధికి పాటుపడుతున్నటువంటి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారు, నా సహచర శాసనసభ్యులు, వీధి అతిరథ మహారథులైన కుటుంబ సభ్యులు, పాత్రికేయ మిత్రులు, ఈ మహానాడు మినీ మహానాడు జిల్లా కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది మినీ మహానాడు కార్యక్రమం ఈనాడు అమలాపురంలో నిర్వహించుకోవడం. మినీ మహానాడు మన కొత్త కాదు, మహానాడు కొత్త కాదు, జిల్లా మహా మినీ మహానాడు కొత్త కాదు. అది మన పార్టీ యొక్క సాంప్రదాయం. ఆనాడు అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించిన తర్వాత మహానాడు కార్యక్రమాలు అనేది క్రమం తప్పకుండా మనం జరుపుకుంటాం. అధికారంలోకి వచ్చిన తర్వాత మన మీద ఇంకా చాలా గురుతరమైన బాధ్యత ఉంది. ఆ బాధ్యత నెరవేర్చడానికి ప్రతి మహానాడు కార్యక్రమంలో ఏ విధంగా మనం ప్రజా సమస్యల పట్ల అవగాహనతో ఇంతకుముందు ఏ విధంగా చేస్తాం, రేపు ఏం చేయబోతా ఉన్నాం, ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది, ఏ విధంగా ఇంకా ముందుకెళ్ళాలి, రాష్ట్రానికి ప్రజలకి ఏం చెయ్యాలనేది తెలుగుదేశం పార్టీ శ్రేణుల ద్వారా మహానాడు కార్యక్రమాల్లో తీర్మానాల రూపంలో తీసుకుని వాటికి అమలుకి ప్రభుత్వ పరంగా కృషి చేయడం అనేది ప్రతి సంవత్సరం మహానాడులో జరిగే కార్యక్రమాలు. అందులో భాగంగానే నియోజకవర్గ మహానాడు నిర్వహించుకున్నాం, ఈనాడు జిల్లా మినీ మహానాడు నిర్వహించుకుంటున్నాం. పెద్దలందరూ కూడా చాలా విషయాలు మాట్లాడటం జరిగింది. కానీ గత ఐదేళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి వల్ల ఈ రాష్ట్రం సర్వనాశనం అయింది. అన్ని రంగాలు భ్రష్టు పట్టిపోయాయి, అన్ని వ్యవస్థలు కూడా కుప్పకూలిపోయాయి. వాటన్నిటిని కూడా గాడిలో పెట్టడానికి, ముందుకు నడపడానికి ఎంతో అనుభవం ఉన్నటువంటి నాలుగోసారిగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి ముందు చూపున్న నాయకుడు, లెజెండరీ నాయకుడు, విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క శక్తి సామర్థ్యాలు కూడా ఈ పదకొండు నెలల కాలంలో రాష్ట్రాన్ని ముందుకెళ్ళడానికి చేసే ప్రయత్నంలో పూర్తి స్థాయిలో ఇంకా ముందుకు వెళ్ళకపోయాయి.